ఇది వరకు మమ్మల్ని ఈ హాస్టల్ ఓపెన్ అయిన కానీ మమ్మల్ని లోపల కూడా తీసుకురా చూడలేదు. చూడదు దీన్ని ఎప్పుడో చర్య తీసుకోగలుగుతాం. ఇట్లా ఉండడం వల్లనే ఇట్లా అయిపోయింది అన్న. ఇది చేంజ్ కావాలన్న, కంపల్సరీ చేంజ్ కావాలి మాకు. పిల్లలు కూడా బాత్రూమ్ పోవాలంటే బకెట్లు పట్టుకొని పోతా అంటే నాలుగైదు సార్లు కింద పెట్టిపోతున్నారు. ఆ బాత్రూమ్ ట్యాప్స్ లేవు, ఇవి కరెక్ట్ లేవు లేదు. ఈ చీకట్లో ఎట్లా ఉంటారు అన్న పిల్లలు? బెడ్స్ కూడా లేవు. ఈ చిన్న చిన్న రూమ్లలో ఇరికి ఇరికి ఉంటారు, ఎట్లా ఉంటారు?
ఈ బిల్డింగ్ మానకొండూరు శారదా జూనియర్ కాలేజ్లోకి షిఫ్ట్ అవ్వబడుతుంది. అది కూడా mla గారైన కవ్వంపల్లి సత్యనారాయణ గారి చొరవతో ఇది త్వరలోనే వెళ్తుంది. అండ్ ఇది ఈ రోజు ఉదయమే మా సెక్రటరీ గారైన సైదులు సార్ గారు కూడా మాకు ఈ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఈ బిల్డింగ్ షిఫ్ట్ చేయాలని, అక్కడ బిల్డింగ్ కూడా అన్ని చూస్తూ అన్ని వసతులన్నీ ఏర్పరచుకున్న తర్వాత ఆర్సీఓ గారి సహాయంతో ఇది ఆ బిల్డింగ్ త్వరలోనే అక్కడికి షిఫ్ట్ చేయాలన్నది జరి జరిగింది. సో ఇక్కడ నుంచి ఈ బిల్డింగ్ షిఫ్ట్ కావద్దు అన్న కారణంతో గత రెండు రోజుల క్రితం వచ్చిన బియ్యంలో పురుగు అన్నది అవాస్తవము. ఎందుకంటే అది బయటకి బ్యాక్ గేట్ నుంచి వెళ్ళి ఆ ప్లేట్ వెళ్ళడము, ఆ దాంట్లో వేసిన పురుగు అది గడ్డి పురుగు, అది బియ్యం పురుగు కాదు. ఎందుకంటే దానికి అది అట్లానే అలైవ్గా ఉంది అండ్ దానికి అంతా కూడా హెయిర్ అట్లానే ఉంది. సో దాన్ని మా స్కూల్ మమ్మల్ని రిప్యుటేషన్ని పాడు చేయాలి అన్నది. కానీ స్కూల్లో చాలా చాలా ఫెసిలిటీస్ లేవు. అమ్మాయిలు చాలా bathrooms, water problem, bathroom problem, no drainage system చాలా ఉన్నాయి. ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ పోరాటంలో mla గారి చొరవతో ఈ స్కూల్ త్వరలో వెళ్తుంది. కాబట్టి అది కొందరు దీనికి విరుద్ధంగా వెళ్ళొద్దు అన్న దాంతోనే ఇది చేశారు. కాబట్టి అది వచ్చిన న్యూస్ ఏమాత్రం కూడా కరెక్ట్ కాదని మేము, మా స్టాఫ్, ఇక్కడ ఉన్న కొందరు పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. సో దీన్ని మేము ఖండిస్తూ అది అలాగా తప్పుగా మీరు కూడా విలేకరులైన మీరు కూడా కరెక్ట్గా తెలుసుకున్న తర్వాతనే మాతో కూడా మాట్లాడిన తర్వాత వన్ సైడే కాకుండా మీరు రాయాలన్నది మా మనవి. Thank you everybody. అక్కడ కూడా అసౌకర్యాలే ఉంటాయి అన్నట్టుగా వీడియో తీస్తూ మాట్లాడారు. ఎన్ని ఏమి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా mla గారు అండ్ హైయర్ అథారిటీస్ అందరి సహాయంతో త్వరలోనే పిల్లలకి, మా ఎవరిది కాదు ఇక్కడ, పిల్లలకి కరెక్ట్గా ఫెసిలిటేట్ చేయాలన్నదే ఎవరిదైనా కూడా ఫైనల్గా ఉంటుంది. సో గవర్నమెంట్ కూడా పిల్లలకి రెసిడెన్షియల్స్లలో మంచి ఫుడ్ అండ్ మంచి ఫెసిలిటేషనే వాళ్ళది కూడా టార్గెట్. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మా హయ్యర్ అథారిటీసే కానివ్వండి, ఇక్కడ mla గారే కానివ్వండి, వారి సహాయంతో అక్టోబర్ ఎండింగ్ కల్లా most probably we are shifting to the new building Manakondur sir.